నిలబడాలంటే మనకు స్టార్టర్ ప్యాక్ అని ఉంటుంది, అందులో 10 కోర్ స్టెప్స్ ఉంటుంది, రోడ్ మ్యాప్ బుక్ ఉంటుంది, ఇలాంటి వ్యాపారం ఎక్కడ ఉంటుంది, గెట్ స్టార్టెడ్ అనేది ఉంటుంది. కాకపోతే ఇక్కడ మన దగ్గర చూపెట్టడానికి అందుబాటులో లేవు కాబట్టి ఇవన్నీ పేర్లు నోటెడ్గా చెప్తున్నా. కాబట్టి ఇంకొకటి ఏంటంటే రోజువారీ జాబితా రాయడానికి కూడా డైలీ రిపోర్ట్ అనే బుక్ కూడా ఉంటుంది. అవన్నీ యూజ్ చేయడం వల్ల ఈ బిజినెస్లో మనం నిలబడడానికి అవకాశం ఉంది. కానీ మన జీవితంలో మనం నిలబడాలంటే కొన్ని పుస్తకాలను చదివేది ఉంటుంది. అది ఏంటంటే ఇదో ఈ బిజినెస్లో కూడా ఈ బుక్ ద్వారా కూడా మనం ప్లాన్ చెప్పొచ్చు, ప్రొడక్ట్స్ గురించి వివరించవచ్చు, అన్నీ ఉంటుంది. కాబట్టి ఈ బుక్ కూడా ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. దయచేసి మనకు బయట ఉన్నాయి, బయటికి వెళ్ళేటప్పుడు తీసుకోండి. అదేవిధంగా మనం ఎవరికైతే ప్లాన్ చెప్తామో అక్కడికి వెళ్ళినప్పుడు ఈ ప్రొడక్ట్ బ్రోచర్ ఇచ్చి వస్తే ఒక 10 రూపీస్ అవుతుందేమో కానీ దాని వలన మనకు చాలా ప్రయోజనం. మీకు మెల్లగా ఇవ్వడం అలవాటైతే రావడం మొదలవుతుంది. ఇదే సీక్రెట్. జర దయచేసి 10 రూపాయల దాన్ని ఇవ్వడానికి అలవాటు చేసుకోండి. వాళ్ళకు మీ నుంచి వాళ్ళ నుంచి మీకు రావడం మొదలవుతుంది.
5 రూపీస్ 20 ఉండవా?
20 ఉంటాయి.
20 100 అంతే.
100 రూపాయలు అంతే.
5 రూపీస్.
ఇది మనకి హెల్త్ ఎలాంటి రోగానికి ఎలాంటి సప్లిమెంట్స్ వాడాలనే దాని గురించి ఉంటుంది. ఈ బ్రోచర్ కూడా ఇచ్చి రావడానికి అలవాటు చేసుకోండి. మన వ్యవసాయానికి సంబంధించిన సేంద్రియ ఎరువుల గురించి ఇందులో మొత్తం డీటెయిల్స్, ఒక ఎకరానికి ఎంత వాడాలి, ఎంత క్వాంటిటీ వాడాలి అనేది ఉంటుంది. కాబట్టి ఈ బ్రోచర్ కూడా ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి, బయటికి వెళ్ళేటప్పుడు తీసుకోండి. ఇందులో కూడా మనకు ఏంటంటే ప్రతి ప్రోడక్ట్ గురించి ఉంటుంది, మనకు ఎంత ఏంది ఎంత క్వాంటిటీ వాడుకోవాలి అనేది ప్రతిదీ వివరంగా ఉంటుంది. ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేస్తుంది, ఎన్ని రకాలుగా పనిచేస్తుంది అనేది కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు దీన్ని కూడా తీసుకెళ్ళగలరు. ఇంకొకటి ఏంటంటే మనకు చాలామందికి డబ్బులు ఉంటే బ్యాంకులో వేసుకోవడం మాత్రమే తెలుసు. కానీ ఈ అందరినీ ఆకట్టుకునే కళ బుక్ చదివితే మనం ఎదుటి వాళ్ళ హృదయాలలో అకౌంట్ ఓపెన్ చేసే అవకాశం ఉంది. అంటే అకౌంట్ ఓపెన్ చేయడం అంటే ఆకట్టుకునే కళ. అదేవిధంగా ప్రశ్నలే సమాధానాలు. మనం డెమోకు వెళ్ళినప్పుడు ఎన్నో రకాల క్వశ్చన్స్ మనకు వేస్తారు. అవన్నిటికీ మనకు సమాధానం దొరకాలంటే ప్రశ్నలే సమాధానాలు బుక్ చదవండి, ప్రతి ఒక్కరికి సాధ్యమవుతుంది. ఈ బిజినెస్లో ఇక్కడ చూడండి, పైప్ లైన్ పారబుల్ బుక్ అనేది. ఎందుకంటే ఇప్పుడు మనం కష్టపడి పని చేస్తే ట్యాప్ ఇప్పుకోవడమో లేకపోతే బిందెతోనో చిన్న చిన్నగా తెచ్చుకునేది. ఈ పైప్ లైన్ పారబుల్ బుక్ అంటే మన పైన ట్యాంక్ ఉంటే మన నల్ల ఎప్పుడు ఓపెన్ చేస్తే అప్పుడు నీళ్ళు వస్తాయి. అదేవిధంగా ఈ బుక్ చదివితే మనకు ఆటోమేటిక్గా రోజు డబ్బులు వర్షం కురిసినట్టే ఉంటుంది.
గొప్ప ఆలోచనలు సృష్టించే అద్భుతాలు. అంటే మన ఆలోచన ఎంత గొప్పగా ఉంటే అంత అద్భుతమైన జరుగుతాయన్నమాట. కాబట్టి ఈ బుక్ కూడా ప్రతి ఒక్కరు యూజ్ చేయండి. స్కిల్ విత్ పీపుల్ అంటే మన యాటిట్యూడ్ ఎట్లా ఉండాలి, జనాల మధ్యనకు వెళ్ళేది బిజినెస్ కాబట్టి మన యాటిట్యూడ్ మార్చుకోవడానికి ఇది. కాబట్టి ఈ బుక్ కూడా ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. ఆలోచించండి, ఐశ్వర్యవంతులు కాండి. కాబట్టి మనం ఏ విధంగా ఆలోచించాలి, మనం ఏ విధంగా అధిగమించాలి, మన జీవితం మీద మనం గెలవాలంటే మన మీద మనం గెలవాలి. ఈ బుక్కులు చదివితే ఆటోమేటిక్గా మనం జీవితంలో నిలబడగలుగుతాం. టాక్ the talk అంటే మనం మాట్లాడడానికి ఎవరు ఏదన్నా మాట్లాడితే ఇమ్మీడియట్లీ మనం సమాధానం చెప్పగలగాలి, అవతలి వాళ్ళ మనసు నొప్పకుండా. అంటే ఈ టాక్ the talk book ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. అతి కష్టమైన పని అన్నిటికన్నా ముందు. కాబట్టి ఈ బుక్ ఎందుకు ఉండాలంటే, ఈ జనాలు ఎట్లుంటాయంటే మనం ఒక కప్పని తీసుకొచ్చి తక్కెట్లో జోకాలంటే అది ఉండదు, ఎగిరిపోతుంటది. ఈ జనాలు కూడా అంతే, ఇక్కడ లైన్ తెస్తే అక్కడ లైన్ పోతుంది, అక్కడ లైన్ తెస్తే ఇక్కడ లైన్ పోతుంది. కాబట్టి ఈ బుక్ చదవండి, తప్పకుండా జనాలను ఎట్లా పట్టుకోవాలనేది తెలుస్తుంది. ఇది ఈ బుక్ చూడండి, మీకు మీరు చెప్పుకోవాలి. అంటే ఈ డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ కానీ మన నిజ జీవితం కానీ ఎందుకు మనతో మనం చెప్పుకోవాలంటే, మన ఇంతవరకు ఉన్న జీవితం వేరు, ఈ వెస్టీజ్ అంటే ఒక ఈ ప్రపంచంలోకి వచ్చింది వేరు. కాబట్టి మన ఆలోచన విధానం ఫస్ట్ మన పైన మనం చెప్పుకునేది ఉంటుంది. కాబట్టి ఈ బుక్ ప్రతి ఒక్కరు చదవండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ బుక్ చూడండి, సీక్రెట్. ఈ బుక్ పేరు విన్నీకే నేను 6,000 రూపాయలు డబ్బులు కట్టి వెళ్ళిన క్లాసు. ఈ బుక్ పేరు వినడానికే. అంటే నేను యూట్యూబ్లో చూసిన, ఈ క్లాస్ ఎవరైతే చెప్తారో అక్కడికి వెళ్ళడానికి 6,000 రూపాయలు కట్టి క్లాస్కి వెళ్ళినా, ఒకేసారి వెళ్ళినా. కానీ నాకు ఈ బుక్కి దగ్గరికి వెళ్ళడం వల్ల ఏమైందంటే, సీక్రెట్ అంటే ఏముంటుంది, రహస్యం. రహస్యం అంటే ఏంది? చెప్పేది కాదు. కాబట్టి మీరు బుక్ చదివితే కానీ మీకు అర్థమవుతుంది. కాబట్టి మీరే చదవాలి. 21వ శతాబ్దం అంటే ఈ వ్యాపారానికి ఇది చాలా మూల కారణమైన బుక్ అనమాట. రిచ్ డాడ్ పూర్ డాడ్ అనే బుక్ ఎట్లా ఉంటుందో ఇది కూడా అదే విధంగా. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ బుక్ కొనుగోలు చేసి మీ దగ్గర చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. Thank you, ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.